దేవుని స్తోత్రం. బాదంపూడి గ్రామస్తులందరికీ మా శుభాభివందనాలు. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం.
ఇది ఏ సమయంబు రండి, యేసుని చేరండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి. ఇది ఏ సమయంబు రండి, యేసుని చేరండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి. పాపులనందరినీ తన దాపున చేర్చుటకై ప్రాణము దానముగా తన ప్రాణమునిచ్చెనుగా. పాపులనందరినీ తన దాపున చేర్చుటకై ప్రాణము దానముగా తన ప్రాణమునిచ్చెనుగా. మరణపు ముల్లును విరచి విజయమునిచ్చెనుగా. మరణపు ముల్లును విరచి విజయమునిచ్చెనుగా. ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి. ఇది ఏ సమయంబు రండి, యేసుని చేరండి, ఇక సమయము లేదండి, రండి రక్షణ పొందండి.
దేవుని స్తోత్రం.
నామం పేరిట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా ఈ గ్రామమునకు రావటానికి, దేవుని మాటలను ప్రకటించడానికి దేవాతి దేవుడిచ్చినటువంటి ఈ కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ దేవుని మాటలు కొన్ని మీతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. ఈరోజు మీ ముందుకు వచ్చినటువంటి మేము ప్రకటింపబడుతున్నటువంటి ఈ మాట తెలుసుకొనటానికి యేసు ఎవరు, యేసుక్రీస్తు ఎవరు అన్నది కనుక మనము ఆలోచించినట్లయితే కనుక బైబిల్ గ్రంథము ఒక మాట తెలియజేస్తుంది. మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఆయన మహాదేవుడై ఉన్నాడని చెప్పి లేఖన భాగనాలు తెలియజేస్తున్నాయి. లోకములో మనం ఎక్కడ చూసినప్పటికైనా కానీ ఒక వస్తువు తయారవ్వాలి అంటే కనుక ఆ వస్తువు వెనక ఒక కారణం ఉండాలి. అలాగే ఒక వస్తువు తయారు చేసేటువంటి ఒక వ్యక్తి ఉండాలి. అలాగే ఒక పనిముట్టు ఒక మనిషిని తయారు చేయాలి అంటే కనుక ఆ తయారు చేసే వెనకమాల కూడా ఒక వ్యక్తి ఉండాలి. ఈ సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు అని ఎలా చెప్పబడుతుంది అయ్యా అంటే కనుక, మీరు బైబిల్ గ్రంథం కనుక ఒక్కసారి చూడగలిగినట్లయితే సృష్టి ప్రారంభములో సమస్తమును కూడా ఆయన నోటు వాక్కు ద్వారా చేసినటువంటి దేవుడు మనుషుడిని మాత్రము తన చేతులతో చేశాడు. నేల మట్టిని నీళ్లతో తడిపి ఆ మట్టిని ముద్ద చేసి దానికి నాసికారంధ్రముల ద్వారాగా జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనని చెప్పి వాక్య భాగము తెలియచేస్తూ ఉంది. అందుకే ఆయనను బట్టి బైబిల్ లేఖనాలు తెలియచేస్తున్నాయి కదా, మనకు శిశువు పుట్టెను, ఆ పుట్టబోతున్నటువంటి శిశువుడిపై రాజ్యభారం ఉన్నది ఆయన భుజముల మీద. ఆ భారమును బట్టి ఆయనకున్నటువంటి పేరులు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని ఆయనకు పేర్లు పెట్టబడి ఉన్నాయి. ఈరోజు మీ పాదములు మీ గ్రామము ముందుకు వచ్చినటువంటి మేము అటువంటి దేవునిని ప్రకటించడానికి, ఆ దేవునికి మీకు పరిచయం చేయటానికి మేము వచ్చాం. ఒకానొక కాలంలో కూడా మేము కూడా ఆ దేవునిని ఎరగనటువంటి వారుగానే ఉన్నాం. కానీ ఆ దేవునిని తెలుసుకున్న తర్వాత ఆ దేవుని యొక్క మాధుర్యాన్ని, ఆ దేవుని యొక్క ప్రత్యక్షతను మేము గుర్తెరిగి, ఏ దేవుడైతే సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడో, ఏ దేవుడైతే సర్వమానవాళి కొరకు రక్తము చిందించి ఉన్నాడో ఆ దేవాది దేవుని తెలుసుకుని మేము ముందుకు రావటానికి ఈ అవకాశం కల్పించబడింది. ఈ లోకములో అనేక మంది సృష్టి ప్రారంభము మొదలుకొని ఇంతవరకు కూడా అనేక మంది మహానుభావులు అయినటువంటి వారు ఉన్నారు. కానీ ఒక వ్యక్తి కొరకు ప్రాణం పెట్టిన వారంటూ ఎవరూ లేరు. సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే గనక ఆయన ప్రభుని యేసుక్రీస్తు మాత్రమే. ప్రభుని యేసుక్రీస్తు మాత్రమే ఆయన రక్తము కార్చి ప్రాణం పెట్టి సర్వమాన పాప పరిహారార్థముగా ఆయన బలియాగమైనట్లుగా లేఖన భాగనాలు బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. ఎందుకు బలియాగమయ్యాడు అంటే గనక సృష్టి ప్రారంభం నుంచి ఇంతవరకు కూడా ఆజ్ఞ అతిక్రమము ద్వారాగా మనిషి పాపము చేసి ఉన్నాడు. మీరు అనుకోవచ్చండి, మేము ఏ పాపము చేయలేదు, మేము ఒకవేళ పాపులమాని, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పి వాక్య భాగము తెలియజేస్తుంది. అటు విధములానే మేము కూడా ఈ లోకములో తిరుగుతున్నటువంటి మమ్మలను తన స్వరక్తం ఇచ్చినటువంటి కొన్నటువంటి దేవునిని ఎరిగి మేము ఆయన యందు విశ్వసించటానికి, ఆయన మాటలను వినడానికి, మా మనసులను మార్చుకునడానికి, మేము పొందినటువంటి రక్షణ, మేము పొందినటువంటి మేలు మీకు కూడా కనుపరచడానికి, మీకు ప్రచురపరచడానికి, మీకు ప్రకటించడానికి, మీ వద్దకు ప్రభువుని పరిచయం చేయటానికి మేము ముందుకు వచ్చి ఉన్నాం. ప్రియ గ్రామస్తుడుగా, గ్రామస్తురాలుగా, నువ్వెక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మతం మార్చడానికి కాదండి, మార్గమును చూపించడానికి వచ్చాడు. మనిషి యొక్క బ్రతుకు మార్చుకోమని ఆయన మాట్లాడుతున్నాడు. నీ మనసు మార్చుకుంటే చాలు. ఎందుకంటే ప్రతి వాని మనసు కూడా కలుషితమైపోయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కలుషితమైనటువంటి ఈ లోకపు మనసులు మార్పు చెందాలని, మారు మనసు పొందాలని వాక్య భాగము తెలియజేస్తుంది. కాలము గతించిపోయి ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని ప్రభువు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, యేసే క్రీస్తుని, ఆయనే రక్షకుడని నువ్వు ఒప్పుకొని కనుక విశ్వసించినట్లయితే నీకు శాంతిని కలగజేయటానికి మహాదేవుడైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన రారాజుగా మళ్ళీ రాబోతుండగా ఆయన రాకడ సమయంలోనికి నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నాడంటే సత్యవంతుడుగాని ఉండాలని, నీతిమంతుడుగాని ఉండాలని, యథార్థవంతుడుగాని ఉండాలని ఆయన కోరుకుంటున్నాడండి. నీ ధనమును గురించి ఆయన అడగట్లేదు, నీ అందచందముల గురించి ఆయన అడగట్లేదు, నీ భోగభాగ్యముల గురించి ఆయన అడగట్లేదండి. ఆయన కోరుకునేదల్లా నన్ను పోలి జీవించండి, నీతిని మూలముగా మీరు జీవించండి, యథార్థముగా మీరు బ్రతకండి అని మాట్లాడుతున్నాడు. ఒకవేళ నశించిపోతున్నటువంటి ఈ మార్గంలో కూడా కాదు, మార్గమయ్యున్నటువంటి దేవుడు నేనే మార్గమును సత్యమును జీవమునని మాట్లాడుతున్నాడు. నువ్వు ఎక్కడ ఉన్నప్పటికైనా ప్రతి మనుషుడు ఆలోచించేది ఒకటే, నేను చనిపోయిన తర్వాత పుణ్యలోకానికి వెళ్ళాలి అని ఆలోచిస్తాడు. కానీ పుణ్యలోకంలోకి వెళ్ళే మార్గం ఉందా అంటే అది ప్రభు ఒక్కడు మాత్రమే. నేను పుణ్యలోకమునకు తీసుకెళ్లే మార్గమును నేనే అయి ఉన్నానని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడండి. ఒకవేళ మార్గము కానక తిరుగుచున్నటువంటి వ్యక్తిగా నీవు ఉంటే గనుక ఈ రోజు నిన్నే పిలుచుచున్నాడు దేవుడు. ఆయన ఎందు విశ్వసిస్తావా? ఆయన ఎందు నమ్మిక ఉంచినట్లయితే గనుక నిన్ను ఆయనతో చేర్చుకునడానికి, ఆయన స్వరూపంలోనికి మార్చుకునడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ కాలము గతించిపోతున్నది, ఏ సమయమందు మనిషి యొక్క ప్రాణము పోకడో లేకపోతే దేవుని రాకడో తెలియదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నట్లుగా నీ ప్రాణం ఉండగానే నీ ఆత్మను సరి చేసుకుంటే పుణ్యలోకానికి వెళ్ళేటువంటి కృపను నీవు కూడా పొందుకుంటావు. అటువంటి ధన్యత పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం తండ్రి, స్తోత్రం దేవా. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో ప్రభువా, చెప్పబడిన మాటలను జ్ఞాపకం చేసుకోండి. అవునయ్యా, నీవే మార్గము సత్యము జీవమైన దేవుడు అని ప్రభువా, అవునాయన గ్రామస్తులకు నువ్వు తెలియచెప్పబడిన మాటలను బట్టి వందనాలు. ఎవరైతే విన్నారో ప్రభువా, అవునాయన వారిలో విశ్వాసం దయచేయమని, వారిని నువ్వు ప్రేమిస్తున్నావు, ఈ గ్రామాన్ని ప్రభువా ప్రేమిస్తున్నావు కనుక అయా గ్రామాన్ని అంతటిని ప్రభువా నువ్వు ప్రేమిస్తున్నావు, రక్షించమని, విశ్వసించి నాయనా నీ బిడ్డలవ్వడానికి సహాయం చేయమని ఈ కొద్ది మాటలని ప్రభువా మీ నామములో వినికిడిలో ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.